Okay okay.
తీసుకోండి అట్లనే ఫోర్ ఎయిట్ తీసుకోండి, ఫోర్ ఎయిట్ తీసుకోండి ఒకసారి.
ఈరోజు మన షూట్ వచ్చేసి మోతుగూడెంలో రాయల్ గ్రాండ్ ఇన్ రిసార్ట్స్ అనమాట. బాగుంది. రూమ్స్ కూడా మనకి నీట్గా అండ్ ఇక్కడ హోటల్ కూడా ఉందన్నమాట. మనకి ఏం కావాలన్నా ఇక్కడ తెచ్చుకోవచ్చు. రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయి. చూపిస్తాను రూమ్స్ ఎలా ఉన్నాయో. ఇదంతా పార్కింగ్, ఇది హోటల్ అనమాట. ఇవి మా రూమ్స్, మా వెహికల్, ఇది ఒక క్లయింట్ వెహికల్, ఇవి rooms. Hi guys, this is Sunny.
Morning మేము ఫైవ్కి స్టార్ట్ అవ్వాలి. దానికోసం మేము ఒక రోజు ముందు అయితే ఇక్కడికి రావడం అయితే జరిగింది. కానీ ఇక్కడ మార్నింగ్ షూట్ చేయాలంటే ముందుగా స్టే చేయాలి కదా, దాని గురించి మేము నైట్ అయితే వచ్చి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అలా స్టార్ట్ అయిపోయాము మేము. చూడండి, ఫోర్ థర్టీకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి మేము ఆల్రెడీ క్యాంప్ ఫైర్ ఇక్కడ వేస్తారు.
డాష్ బోర్డ్లో డాష్ బోర్డ్లో
ఒక చేట ఒక సెవెన్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు అనమాట. ఒక బోటు ప్లస్ క్యాంప్ ఫైర్ చిన్న లైటింగ్ పెడతారు అనమాట. అక్కడికైతే మేము వెళ్తున్నాం.
ఎంత ఇంత పొద్దున్నే వచ్చి ఏం చేద్దాం నువ్వే? మేమైతే ఏమీ తెచ్చుకోలేదు, కానీ చలి మాత్రం చంపుతుంది. ఏంటి చీకట్లా?
మేమే త్వరగా వస్తున్నాం అనుకుంటే మాకన్నా ముందే ఇక్కడ ఆల్రెడీ షూట్ జరిగిపోతుంది.
ఏంటి ఎవరి కాళ్ళు వేసుకోవాల్సిందబ్బా.
సైడ్కి ఇటు రండి అన్న, ఇటు సైడ్ అన్న, చిన్న కొద్ది ముందు అన్న, నీ హ్యాండ్ కొద్ది ముందుగా అన్న, నేర్పించన్న.
ఇంకా చాలా చీకటిగా ఉంది. మేమైతే వచ్చేసాం, కానీ ఎవరు ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడ ఆల్రెడీ షూట్ జరిగిపోతుంది కదా, వాళ్ళని అయిపోయాక మా షూట్ అయితే మొదలెడతాం అన్నమాట. ఈ ఎర్లీ మార్నింగ్ షూట్ అయితే బాగోదు. ఇక్కడ మంచి లొకేషన్ కనిపించాలంటే మనకి కొంచెం తెల్లారాలన్నమాట. తెల్లారితే ఇక్కడ ఇక్కడ ఉన్న బ్యూటీ మనకి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం కొంచెం తెల్లవారుతుంది. మేము అయితే ఆ టైంలో స్టార్ట్ చేసుకున్నాం అనమాట. మా ముందు కొంచెం వాళ్ళు వేరే షూట్ ఉండడం వల్ల వేసుకుని క్యాంపేర్ వేసుకుని వెళ్ళిపోయారు. మాకైతే ఈ లొకేషన్కి ఈ వెనకాల ఆ సన్ రైజ్ రావడం ఈ టైప్లో తీసుకోవాలని చెప్పేసి మేము టార్గెట్ పెట్టుకున్నాం.
నిజంగానే చలి పెడుతుంది కదా.
దానికోసం మేము సన్సెట్ కోసం ప్లస్ క్యాంపేరు తెల్లవారుజామున తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మేము ఈ టైంలో ప్లాన్ చేసుకున్నాం.
నా దాంట్లో తెస్తున్నాను, బాగుంది కదా, బాగుంది లొకేషన్. సన్నీ, ఇందాక అడిగావు కదా ఎలా వెళ్తారని.
జస్ట్ మేడం, మీరు జస్ట్ ఇలా అనుకోండి.
బెండ్లు కాదు, ధర్మకోల్. అక్కడికి ఎలా వెళ్తారని అడిగావు కదా.
జస్ట్ ఇలా అమ్మాయి అమ్మాయి రెండు టూ హ్యాండ్స్.
పైన వాటర్ వదిలేడు.
ఇక్కడ మార్నింగ్ టైం కొంచెం రిస్క్, ఎందుకంటే మార్నింగ్ టైం ఇక్కడ పైన వాటర్ వదులుతాడు అన్నమాట. దానికోసం మీరు ఎర్లీ మార్నింగ్ డ్రోన్ షాట్లు కంప్లీట్ చేసుకోవడం మంచిది. మా వెనకాల ఆల్రెడీ ఇంకో కపుల్స్ వెయిటింగ్, కానీ వాళ్ళకి కుదరక వాళ్ళ కోసం ఇంకో సెట్ వేసుకుని వాళ్ళు వేరే చోట కంప్లీట్ చేసుకుంటున్నారు.
తీసే.
ఇక్కడ కొంచెం ఒక అరగంటలో వాటర్ ఎక్కువైపోద్ది అనమాట. కొంచెం జాగ్రత్తగా ఈ స్టోన్స్ దగ్గర తీసుకోండి.
ఏం పేరు? షీన్చాంగ్. వైర్ ఆగిపోయిందబ్బా. నీ పేరు ఏం పేరు?
రీసెంట్గా అక్కడ మోతుగూడెంలో ప్రీ వెడ్డింగ్ షూట్కి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం ఇక్కడ అమౌంట్ కట్టేస్తే ప్రీ వెడ్డింగ్ షూట్కి ఇంకెక్కడ అమౌంట్ కట్టక్కర్లేదు అనమాట. అంటే వాటర్ ఫాల్స్ దగ్గర మనం కార్ పార్కింగ్ మొత్తం అన్నిటికీ ఇక్కడ ఇక్కడ పే చేసేస్తే సరిపోతుంది. అంటే రీసెంట్గా పెట్టిన రూల్ అనమాట ఇది. సో మనం ఇక్కడ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తే మీరు డ్రోను ఎన్ని కెమెరాస్ అయినా వాడుకోవచ్చు అండ్ పర్మిషన్ అనమాట. ఇది మన ప్రభుత్వం కొత్తగా పెట్టిన రూల్ అనమాట. ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తాం కదా, కొంచెం టైర్డ్ అయిపోయాం. అందుకే ఒకసారి రూమ్కి వచ్చి ఇక్కడ ఫ్రెష్ అయిపోయి అప్పుడు మేము తీసిన ఫుటేజ్కి అండ్ మన కెమెరాకి ఛార్జింగ్ పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ షూట్ మొదలెట్టాం అనమాట.
మా వాళ్ళు ఛార్జింగ్ పెట్టారు. సరే సుజిత్ అని రాజమండ్రిలో ఫోటోగ్రాఫర్. ఏడి వెళ్ళిపోయాడా?
ఈ సిచ్యువేషను ప్రతి ఫోటోగ్రాఫర్కి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఫోటోగ్రాఫరు ఒక టూ అవర్స్ ముందే, వన్ అవర్ ముందే వచ్చేస్తారు. కానీ క్లయింట్స్ మాత్రం కొంచెం లేట్గానే వస్తారు. కానీ మనం వెయిట్ చేయాలి, తప్పదు.
అలా అలా పై ఏ లొకేషన్
రోడ్డు చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇలా కొంచెం ఎండ తక్కువ ఉంటే ఎంత షూట్ అయినా తీసుకోవచ్చు మనం. మా వాళ్ళు ఎండ ఎక్కువగా ఉందా దానికోసం కొంచెం రిఫ్లెక్టర్ ట్రై చేస్తున్నారు అనమాట. అంటే దీనివల్ల మనకి మన కంటి కింద షాడోస్ గట్రా పడకుండా ఉంటాయి అన్నమాట. దానికోసం ఈ రిఫ్లెక్ట్ని యూజ్ చేస్తారు.
ముందు కపుల్స్తో పాటు వచ్చిన వాళ్ళ పేరెంట్స్కి ఫోటోషూట్ జరుగుతుంది. వాళ్ళ పేరెంట్స్ ఫ్యామిలీ పిక్ అడిగారు అనమాట. దానికోసం ముందు వాళ్ళకి షూట్ తీసాక మనం షూట్ అయితే మొదలెడతాం. చిన్న పాపకు పాపం జ్వరం వచ్చేసింది క్లైమేట్ చేంజ్ వల్ల. చూసారా, రిఫ్లెక్ట్ వాటర్ వల్ల ఎంత చేంజింగ్ ఉందో.
Ready ready smile.
వాళ్ళ ఫేస్ మీద మంచి గ్లో వస్తుంది అనమాట రిఫ్లెక్ట్ వాటర్ వల్ల.
Okay
బాగుంది నైట్. లేదు, మేము నైట్ కూడా మాట్లాడుకున్నాం.
okay bro, one more one more. నాకు కొంచెం
ఫస్ట్
అలా జస్ట్ ఎట్లా.
ఒకరోజు చేసింది చూడక్క. అక్క బూమరాంగ్ చేసాను చూడు.
మధ్యాహ్నం కదా, కొంచెం ఎండ ఎక్కువగా ఉందన్నమాట. అందు గురించి మేము కొంచెం నీడున్న చోట ఫోటోషూట్ అయితే తీయడం జరిగింది. ఇక్కడ పుల్లలో అతి ఏదో ఉంది, అక్కడైతే మన షూట్ అయితే జరిగింది.
ఈరోజు మా షూట్ మోతుగూడెం ఫస్ట్ లొకేషన్ అయిపోయింది. పొద్దున్న వాటర్ ఫాల్స్ అయిపోయింది, వాటర్ ఫాల్స్ అవ్వలేదు. క్యాంప్ ఫైర్ అండ్ ఒక నది దగ్గర షూట్ అయిపోయింది. ఇప్పుడు పొలాల దగ్గర ఉన్నాం.
Water falls water falls ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు అట.
నువ్వు వస్తే అది ఎక్కడ? మరి పుష్ప బ్యారేజ్ బ్రిడ్జికి వెళ్ళవా?
అది అయిపోయి కదా,
అయితే
రబ్బర్ తోట.
వాడు ఇప్పుడే షూట్ తీసాడు, ఇప్పుడే ఎడిటింగ్ అనమాట. ఏంటి ఎడిటింగా? ఏది మా వాడికి ఒకసారి చూపించు. మామూలుగా లేదు.
షార్ట్స్ మార్నింగ్ తీసిన షార్ట్స్.
Okay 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 continue. Super.
మరి ముందు చెప్పాలి కదా, మామూలుగా తీస్తాను నేను.
వెళ్ళిపోతాడు.
కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది చాలా ఛాలెంజింగ్తో కూడుకున్నటువంటి మూమెంట్ అని అర్థమవుతుంది. మరి అన్న ఎలా నడుపుతారో చూడాలి.
ఇప్పుడు వెళ్ళాలనుకోండి, అవి వచ్చేస్తే ఎంట్రన్స్ టికెట్ అని ఇవ్వాలి అక్కడ.
మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా, అక్కడ తీసుకున్నాం కదా.
జంగల్
ఉండి మళ్ళీ చేస్తాను. అమ్మ అమ్మ ఏముంటుందండి బాబు.
రోడ్డు అసలు
పోన్లే, చాలా మంచిగా రోడ్డు వేసాడు. లేకపోతే
చాలా బాగాలేదు. అప్పుడు వచ్చినప్పుడు అయితే కింద ఈ రోడ్డుకి ఇది కరెక్టే, ఈ రోడ్డుకి ఇదే కరెక్ట్.
ఉమ్? ఆ.
అయ్యి అయ్యి
కానీ గతుకు మన మీదకి రావట్లేదు అంత ఎక్కువ.
రావు, అయ్యి ఊరిపోతే కరెక్ట్ ఎక్కువ. పైకి ఎక్కేద్దంటావా?
మన ఈ కింద నుంచి వెళ్ళాలా పైకి పైకి ఇది ఎక్కేద్ది, ఇది ఎక్కేద్ది.
అది ఎక్కదు మరి.
Motugudem water falls. మా వాడు చూడండి, మంచి రిస్క్ ప్లే చేస్తున్నాడు. కంటిన్యూ.
One two three action. Body ఉంటుంది కట్ ఒకటే. Action. One more.
అసలు మిక్స్డ్, అసలు ఎవరిని వదలం కదా,
అంటే ఇందాక పెట్టిన షార్ట్లో మనం తక్కువ సార్ తక్కువ పడ్డాం.
తక్కువ పర్ఫార్మెన్స్ ఉన్నామంట.
మనం మోతుగూడెంలో థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తాం కదా, ఆ థౌజండ్ రూపీస్ ఛార్జెస్కి ఇంకెక్కడ మీరు అమౌంట్ పే చేయక్కర్లేదు. మేము ఇక్కడ వెళ్తుంటే కొంచెం రోడ్ మధ్యలో వర్క్ జరుగుతుంది అనమాట, అక్కడ ఆగిపోయాను అనమాట మధ్యలో. మేము మోతుగూడెం బ్రిడ్జ్ దగ్గర షార్ట్స్ కోసం ఇక్కడ ఒక జీప్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఆ జీపు మీకు మోతుగూడెం చివర
ఇట్లాగే నడుపుతారు అబ్బా ఇక్కడ, వాళ్ళకి రెగ్యులర్గా తిరిగేవాళ్ళు కదా.
ఇది ఎవరు బిగించారు కేసు కింద
ఒక రిసార్ట్స్లో
నీకు ఒక విషయం తెలుసా?
పెట్టి?
అద్దెకిస్తారన్నమాట. మనకి
సూపర్.
వన్ డే ఫుల్ డేస్కి షూట్కి thousand rupees charge చేస్తారన్నమాట.
Shoot pre wedding shoot కోసం
మనకి ఒక విజువల్ అయితే మంచి విజువల్, ఈ రోడ్డు మీద మంచి మంచి షార్ట్స్ బాగా వస్తుంది. దీంతో డ్రోన్ షాట్లకి కూడా మంచి అవుట్పుట్ వేస్తే వస్తుంది. మరి మేమైతే డ్రోన్ షాట్లు కూడా తీసేసుకున్నాం.
నేను డ్రోన్ షాట్ వేసుకున్నాను, తర్వాత ఏదైనా.
అండ్ మన రన్నింగ్లో కొన్ని షార్ట్స్ అయితే ప్లాన్ చేసుకున్నాం. అవి అయితే తీసుకుని మేము మంచి అవుట్పుట్ కోసం ఎదురు చూ చూసుకునే వాళ్ళు ఈ జీప్ అయితే తీసుకోండి. కేవలం టూ థౌజండ్ రూపీస్ నుంచి టూ ఫైవ్ త్రీ థౌజండ్ అలా తీసుకుంటారన్నమాట.
తిరగండి ఒకసారి, తిరగండి ఒకసారి తిరగండి. Ready, one two three action.
ఇది అవ్వట్లేదండి. ఆ, చాలా దూరం వస్తుంది.
కొంచెం మీడియం ఉండండి. కొంచెం.
ఇలా ఉంటాను పోనీ.
Ready, one two three action. అలాగే, okay.
Okay friends, first day మాది ఇక్కడైతే జరిగింది. రేపొద్దున్న బీచ్లో కలుద్దాం. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. మా వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, మోతుగూడెం వచ్చినప్పుడు ఈ జీప్తో ఎంజాయ్ చేయడం మర్చిపోకండి. Thank you watching my videos.